నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం రాగంపేటలోని హనుమాన్ ఆలయ ఆవరణలో ఈరోజు హనుమాన్ స్వామి వారికి చందనం సమర్పించి విఘ్నేశ్వర పూజ, శ్రీ సీతారామ లక్ష్మణ దేవతామూర్తులకు శ్రీ వేద బ్రహ్మ పండితులు పర్వతపు ఆచార్యులు ఆధ్వర్యంలో హోమం పూజ, వేద మంత్రాలు పఠించి హనుమాన్ మాలదారులు, స్వాముల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ నిష్ఠతో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం హనుమాన్ మాల దీక్ష స్వాములు ఇరుముడి కట్టుకుని తీర్థయాత్రలకు బయలుదేరినారు.
గణపతి, తరుణ గణపతి, భక్తి గణపతి, వీర గణపతి నమో నమ స్వాహ. శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధ గణపతి, ఉత్తిష్ట గణపతి నమో నమ స్వాహ. శివ గణపతి, ఎరమ్మ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి నమో నమ స్వాహ. విజయ గణపతి, నృత్య గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వర గణపతి, అక్షర గణపతి, క్షిప్రవసార గణపతి నమో నమ స్వాహ. ఓం ఏకదంత గణపతి, హరిద్ర గణపతి, సృష్టి గణపతి, ఊర్దండ గణపతి, నమోట గణపతి, తొండే గణపతి, దిమో గణపతి, త్రిమో గణపతి, సింహ గణపతి నమో నమ స్వాహ. యోగా గణపతి, దుర్గా గణపతి, సంకట గణపతి, వల్లభ గణపతి, సిద్ధి బుద్ధి గణపతి నమో నమ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం త ఏ ఈ ల హరం గణపతి. శుక్రాగ్రమావయామి, స్థాపయామి, పూజయామి. ఏ శుక్రాగ్రహ ఇదమర్ఘ్యమిదపాద్యం సమర్పయామి. యజమన్యస్యాది ఆదిదేవత శుక్రాగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఓం శన్యార్ సంప్రాప్తే శని పూజం చ కారయతు శని స్వామి ప్రాణపీడోపశాంతయే. ఏ శనిగ్రహాయ శనిగ్రహ నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాంబదరం నీలవిలాశోభితం దివ్య సమారుడం మేధుపక్షిగ్రహం సూర్యగ్రాస పశ్చిమ దిగ్భాగే ధనుస్సాకార మండలే ఆదిదేవతా ప్రతి శని గ్రామావయామి, స్థాపయామి, పూజయామి. ఈ శనిగ్రహ ఇదమర్ఘ్యం ఇదపాద్యం సమర్పయామి. యజమన్యస్యాది ఆదిదేవతా శనిగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఇక్కడ ఓం రాహురి సంప్రాప్తే రాహు పూజం చ కారయతు రాహు ధర్మ శిక్ష పీడోపశాంతయే. ఏ రాహు గ్రాహ్య రాహు గ్రహ ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబదరం ధూమ్ర చిత్రపదాశోభితం దివ్యార్ధ సమారుడం మేరుపక్ష గురువానం సూర్యగ్రాస్య నైరుదిగ్భాగ్య శూర్పాకార మండలే ఆదిదేవతా ప్రత్యదేశిత రాహు గ్రమావయామి, స్థాపయామి, పూజయామి. ఓం కేతోరి సంప్రాప్తే కేతు పూజం చ కారయతు కేతోద్యానం శమి జ్ఞానపీడోపశాంతే కేతో గృహ కేతుగ్రహ చిత్రవర్ణం చిత్రగంధం చిత్రచిత్రవర్ణం సదాశోభితం దివ్యత సమారుడం మేరుపక్షనిర్వాణం సూర్యగ్రహస్య వాయుదిగ్గ ధ్వజాకార మండలే ఆదిదేవతా ప్రత్యదేశేత కేతుగణమావయామి, స్థాపయామి, పూజయామి. ఏ కేతో గణ ఇదమర్ఘ్యం ఇదపాద్యం సమర్పయామి. యజమన్యస్యాది ఆదిదేవతా కేతుగణ సిద్ధిరస్తు. సూర్యాగ్రాస్య ప్రాగ్ దిగ్భాగే ఇంద్ర దిక్పాలకమావయామి స్థాపయామి పూజయామి. సూర్యాగ్రాస్య ఆగ్నేయ దిగ్భాగే అగ్ని దిక్పాలకమావయామి స్థాపయామి పూజయామి. సూర్యాగ్రాస్య దక్షిణ దిగ్భాగే యమ దిక్పాలకమావయామి స్థాపయామి పూజయామి. సూర్యాగ్రాస్య నైరు దిగ్భాగే నరు దిక్పాలకమావయామి స్థాపయామి పూజయామి. సూర్యాగ్రాస్య పశ్చిమ దిగ్భాగే వరుణ దిక్పాలకమావయామి స్థాపయామి పూజయామి. సూర్యాగ్రాస్య నైరుతి వాయు దిగ్భాగే వాయు దిక్పాలకమావయామి స్థాపయామి పూజయామి. సూర్యాగ్రాస్య ఉత్తర దిగ్భాగే ఉత్తర దిక్పాలక కుబేర దిక్పాలకమావయామి స్థాపయామి పూజయామి. సూర్యాగ్రాస్య ఈశాన్య దిగ్భాగే ఈశాన్య దిక్పాలకమావయామి స్థాపయామి పూజయామి. అదా నక్షత్ర ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు నక్షత్ర నగర స్థాపయామి పూజయామి. అశ్వని భరణి కృత్తిక రోహిణి మృగశిర ఆర్ద్ర పునర్వాస పుస్తమి ఆశ్లేష మగా పుబ్బ ఉత్తరాస్త చిత్తస్వాతి విశాఖ అనురాధ జ్యేష్ఠమూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ శ్రావణం ధనిష్ట శతభిషం పూర్వాభద్ర ఉత్తరాభద్ర రేవతి నక్షత్రపూర్వక నవగ్రహ దేవతమావయామి. ఇమే గంధః ఇమే అక్షత ఇమే సకలారాధనై శోభనమస్తు. ఓం అసు నితే పునః చక్షుః ప్రాణః మిహనాదేవం జగత్స్యేవః సూర్యముత్తరంతా మూలానాసుస్తే అమృతమృత నక్షత్ర నవగ్రహ. ఓం ఉస్రో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు స్థిరాసనం కురు. అగరబత్తులు వెలిగించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆనంద కర్పూర నీరాజనం అవధార్యామి. సంతసా శిరస్సు సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. అక్షలు పట్టుకుని నిలబండి. రెండు గింజలు అక్షలు పట్టుకోండి. ఎన్ని వేయాలి? రెండు రెండు గింజలు వేయాలి. నిలబండి. స్వయం కృపాదేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి. పలకండి. అన్యథా శరణం నాస్తి తమేవ రక్ష రక్ష పరమేశ్వర. ఆ మధ్య కలశం చేసి నమస్కారం చేసుకోండి. ఆర్డర్లో ఉండండి మీరు. మధ్యలో కనపడతారా? మధ్యలో లైన్ ఉంటే కనపడతారు. ముందుకు రైట్, ముందుకు రా.
కలశం పడాలి కదా.
వినుస్వామి, వినుస్వామి, విను చింటు స్వామి.
నమస్కారం చేసుకోండి. ఫోటో ఇస్తాను, నమస్కారం చేసుకోండి. మా మధ్యన
ఇక్కడ ఇదే
లైన్లో ఆటోలు ఉంటే కనబడతారు.
బండి తాళం ఎవరు?
చింటు స్వామి చింటు స్వామి
శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే యావత్ భారతదేశాయాం తెలంగాణ రాష్ట్రాయాం వరంగల్ జిల్లాయాం ఖానాపురం మండలే రాగంపేట గ్రామే సీతారామాగమిష్యానాం శ్రీ ఆంజనేయ సమయకాలే శ్రీ మహాగణాధిపతి రక్షితపూర్వక నవగ్రహ అనుమతి హోమం కరిష్యే. అద్య బ్రాహ్మణః ద్వితీయవరార్ధ శ్వేతవరः కలిపే వైవాసుమంత్రే కలియుగే ప్రభాదే జంబుదీపే భరతవర్షే భరతఖండే మేరోద్ధः దక్షిణాదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే స్వస్త శ్రీ వర్తమాన శ్రీ సంవత్సరాన్ని శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ మాసే ఉత్తరాయణ పుణ్యకాలో శుభవాసరే శుభయోగే శుభకరణే వెంకటరాజ నామధేయస్య సుజాతా నామ్నే కిరణ్ నామధేయస్య భవానీ నామధేయస్య హర్షిత్ నామధేయస్య మనీష్ నామధేయస్య అబ్బాయి నెక్స్ట్. చండీశ్వర గోత్రోత్తస్య సాయిల్ నామధేయస్య కేతమ్మ నామధేయస్య రాంబాబు నామధేయస్య మమతా నామధేయస్య యశ్వంత్ నామధేయస్య గణేష్ నామధేయస్య రాజమౌళి నామధేయస్య లక్ష్మీ నామధేయస్య రవీంద్ర నామధేయస్య రాణి లక్ష్మీ నామధేయస్య నాగరాజ నామధేయస్య లావణ్య నామధేయస్య శివాన్య నామధేయస్య రామ్ నామధేయస్య లక్ష్మణ నామధేయస్య పాలకాయ గోత్రోత్తస్య యశ్వంత్ నామధేయస్య శ్వేతా నామధేయస్య శాంతి నామధేయస్య రవితేజ నామధేయస్య చండీశ్వర గోత్రోత్తస్య రమేష్ నామధేయస్య రమాదేవి నామధేయస్య సాన్విక నామధేయస్య కృతికా నామధేయస్య అక్షంద్ర గోత్రోత్తస్య ఉప్పాల వెంకన్న నామధేయస్య రాధమ్మ నామధేయస్య సంపత్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య దిలీప్ నామధేయస్య నెక్స్ట్.
కౌండినమణి గోత్రోద్భవస్య మంగమ్మ నామధేయస్య ప్రశాంత నామధేయస్య ప్రవళికా నామధేయస్య పాలకాయ గోత్రోద్భవస్య సారయ్య నామధేయస్య రంగమ్మ నామధేయస్య సుమలత నామధేయస్య. సుమలత ఎవరు? సరే, నెక్స్ట్. నెక్స్ట్ చెప్పు ఇంకా నీ పేరు. శ్రీనికా నామధేయస్య శ్రీలేఖ నామధేయస్య. నెక్స్ట్ తొండినమణి గోత్రోద్భవస్య పద్మ నామధేయస్య సాగర నామధేయస్య శేషాల సుధాకర నామధేయస్య కోమల నామధేయస్య శ్రీధర నామధేయస్య శివాని నామధేయస్య ఎల్లమ్మ నామధేయస్య కౌండినమణి గోత్రోద్భవస్య వెంకన్న నామధేయస్య వెంకటమ్మ నామధేయస్య సతీష్ నామధేయస్య కళ్యాణి నామధేయస్య సానుకశ్రీ నామధేయస్య విశ్వవర్ధ నామధేయస్య ఉడిపాల గోత్రోద్భవస్య సోమేశ్వర నామధేయస్య శ్రీలత రేణుకా నామధేయస్య కౌశిక్ నామధేయస్య శ్రీదేవి నామధేయస్య. అందరూ అయిపోయారా? చెప్పు. పాలకాయ గోత్రోద్భవస్య సుభద్ర నామధేయస్య అరుణ్ కుమార్ నామధేయస్య అనిల్ కుమార్ నామధేయస్య. అందరు పలకండి. ఆస్మాకం నమస్కారం చేసుకోండి. ఆస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన పాడి పంట శిశు వృత్తి వ్యాపార అనుకూలత ఫల సిద్ధ్యర్థం స్థానేషు శుభఫల సిద్ధ్యర్థం శ్రీ భక్త అభయ ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం హోమం కరిష్యే. అక్షంతల గట్టు దగ్గర నమస్కారం చేయండి. గట్టు మీద వేయండి ముందు. ఆ చుట్టూ కూడా గట్టు ఆకుల మీద ఉంటే అవి వెలిగించండి. అవి తీసి అట్లా కాదు, అట్లా కాదు. ఆకునే పెట్టు అబ్బాయి, తీయక ఆడబెట్టు, వెలిగించు అట్లా చుట్టూ వెలిగించండి. కూర్చోండి. ఇక. ఆ దీపం తీయద్దు. ఆర్తిక వాటి లేవా అక్కడ? అబ్బాయి స్వామి మీకు అర్థం కావట్లేదు. మీరు కూర్చోండి, అందరు కూర్చోండి, చెప్తా కూర్చోండి. ఒకళ్ళు ఇక్కడ ముందు వాళ్ళు చూసుకోండి.
అవి వెలిగించండి. అక్షంతలు తీసుకొని చుట్టేసి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగ్నిదేవాయ నమః. తర్వాత ఆ దీపాలు ఎక్కడ వెలుగుతున్నాయో అక్కడ అక్షంతలు వేయండి. దీపాలు వెలుగుతున్న కాడ రెండు గింజలేయండి. అక్కడ అయిపోతుంది మీ స్వామికి కాలే వాళ్ళ చూడు జ్వాలైంది వాళ్ళది. ముందు లోన పెట్టారా? లోన పెట్టాక మీరు వెలిగించండి వెంటనే. సుస్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. స్థిర. ఒకసారి చూడండి, ఆ దీపాలు ఎక్కడ వెలుగుతున్నాయి అక్కడ అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ఉత్తరాశ నమః, కృష్ణవర్తనే నమః, జివ్వాయ నమః, కాలాయ నమః, కల వికరణాయ నమః, బలాయ నమః, బలాయ నమః, బల ప్రబదనాయ నమః. ఈ టెంట్ కొంచెం కిందికైంది కదా, కొంచెం మీదికంటేనే బాగుండేది, కిందికైంది కొంచెం గట్టిగా. సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు, స్థిరాసనం కురు. చెప్తా అట్లా పెడితే ఎట్లా? మీరు దానికి పద్ధతిలో పెట్టాలి. సన్న సన్న పుల్లలు చెప్తా, అట్లా అది కుప్పలాగా పెడితే ఎట్లా అందుకుంటుంది? పెట్టాలి. ఆ స్వామి ఇటు వినండి ఒకసారి. ఆ నెయ్యిని రెండు చుక్కలు ఆ అటుకులలో వేసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి అందరికీ కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోండి. అలా వేసుకొని కలుపుకోండి. అన్నిగా అటుకులు వేయండి. ముందు అటుకులు బెల్లం. ఇప్పుడే కాదు నేను చెప్పినప్పుడు కేవలం ఒకసారి వినండి. స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. మీ దగ్గర ఆకుందిగా, ఆకుతో నాలుగు వైపు నీళ్ళు చల్లండి. ఉతాశ్నే నమః, కృష్ణవర్తనే నమః, జివాయ నమః, కాలాయ నమః, కల వికరణాయ నమః, బలాయ నమః, బల ప్రమదనాయ నమః. హోమం చేస్తాను, ఎవరు కూడా మాట్లాడొద్దు, అర్థమైందా? ఎవరు మాట్లాడితే ఆ పొగనే వాళ్ళకి వచ్చేస్తుంది. ఇప్పుడు అటుకులు వేస్తుండండి. కేవలము నవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రాహ్మణస్పదః ఆనశృణ్వస్నోదిభిశ్రీరసానంకు స్వాహ.
మీరేమనాలి? నేను స్వాహ అంటే మీరు ఇదం నమః అనాలి. గణేశాయ ఇదం నమః, గణపతే ఇదం నమః అనాలి. మీకు ఏదన్నది గణపతే ఇదం నమః, గణేశాయ ఇదం నమః, మహాగణపతే ఇదం నమః, లక్ష్మీ గణపతే ఇదం నమః అనాలి. ఓం స్వాహ, ఓం శ్రీం హ్రీం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం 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 గణపతియే స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గణపతియే స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గణపతే వరవర సర్వజనమే వశమనో షట్కారమే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గణపతియే వరవరద సర్వజనమే వశమాన వశమాన షట్కారమే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గణపతియే వరవర సర్వజనమే వశమాన వశమాన స్వాహ. ఓం గం స్వాహ, ఓం హ్రీం హ్రీం స్వాహ, ఓం గం స్వాహ, ఓం రాం హ్రీం స్వాహ, ఓం రాం హ్రీం స్వాహ, ఓం గ్రీం హ్రీం స్వాహ, ఓం హ్రీం హ్రీం స్వాహ, ఓం ఘుమనాయ స్వాహ, ఓం కమనాయ స్వాహ, ఓం అనుకుంటారు కావచ్చు. ఇంకున్నది అక్కడ అంటే నిమ్మలంగా కదా. అట్లా లేదు, నిమ్మలంగా ఉండదు. నవామహే కవిం కవీనాముపాస్రవస్తమాం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ బ్రాహ్మణస్వరః ఆనస్వన్నష్ణోదభిస్థితసావనంతు స్వాహ. ఓం వక్రతుండాయ హుం స్వాహ. ఓం ఏవ గణేశాయ స్వాహ. ఓం ఖం గణపతయే స్వాహ. ఓం హ్రీం గణేశాయ స్వాహ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.